లైవ్ ఇచ్చావా లేదారా?
రా.
మారుతాను నేను చేయి, నువ్వు లైవ్ కట్ చేయి నా కొడుకు అని.
నువ్వు మాట్లాడుతుంటే నేను లైవ్ వచ్చాను.
మళ్ళీ వాళ్ళు ఏంటంటే నేను తిట్టే తిట్టాలని
ఏ ఎప్పుడు తిట్టడం
ఏం జుబాన్ అవతల పోదామా?
మంచిగా వీడియో ఎక్కినా మళ్ళీ మీద
ఏది?
లైవ్లో నాని లింక్ పెట్టుకోమని చెప్పు.
నీ వీడియో సపరేట్ వీడియో చెప్తే నేను తీసింది కదా చెప్పింటే.
వాళ్ళ సెల్లు అంటే బ్రహ్మాండం తీసి ఒరే ఒరే వాళ్ళ సెల్లు రాత్రి ఒరే సెల్లులో రాత్రి తీసినా కానీ ప్రభులు క్యారెక్టర్ వచ్చిందిరా నేనా లచ్చా.
ఆ, ఎంత అనుకో, లక్ష చిల్లర లక్ష చిల్లర
ఈరోజు ఎక్కడ లెక్క దిగింది వెయ్యి రూపాయలు లెక్క ఎప్పుడు కొనుక్కో పోయి వెయ్యి రూపాయలు లెక్క ఇచ్చారు.
వెయ్యి రూపాయలకు లక్షకి ఏమన్నా సంబంధం ఉందా? ఈనాటోడు ఉండాలి, బాగుంటుంది.
నేను ఇచ్చా పోరా లచ్చా, రేపు కొనుక్కోపోరా.
ఏమొద్దు పోరా స్వామి, ఏమొద్దు పో.
మేలు కదరా స్వామి,
జాక్
ఎట్లయినా అని మంగళంగా దాటాను ఒకవేళ.
జాక్పాట్ వేయాలే.
నేను చెప్తాను, నేనే చెప్తాను మా వాళ్ళతో. వాళ్ళే మా వాళ్ళు ఎంగలే మా వాళ్ళు.
కాడ చంపుందిలే, కాడ చంపుందనే కదా. Hi friends, Midhun Ongole Bulls YouTube channel friends. Live చూస్తున్న వారందరూ షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. తొందరగా లైక్ కొడితే మంచిగా ఒక రూపాయలు ఎక్కువ ఇస్తా అంటాము.
ఆ? బాబా. నువ్వు ఉంటావు స్వామి ఆయన.
ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో చివరి జత, చివరి ఘట్టం, కంబైన్డ్ జత పసుపుల బాబాయ్ గారు అండ్ కంబైన్ దుత్తలూరు పీరయ్య గారు, రాజన్నాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబాయి లాగుతున్నటువంటి జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి మొదటి రౌండ్ లో.
ఇది కింద పెట్టారు నాకు ఈరోజు.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
రేపు పోతా
కేక!
పందానికి.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో నాలుగు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. నాలుగు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి జత. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
కానీ
చివరి జత, చివరి ఘట్టం. ఈ యొక్క రైతు సంబరాల్లో యూట్యూబ్ ఛానల్ లైవ్ ప్రోగ్రామ్ కూడా ఇస్తుంది.
కూర్చో,
Midhun ongole Bulls ఆధ్వర్యంలో
కూర్చోనా?
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత రెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో ఈ జత మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. మూడవ రౌండ్ లో మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? కేక కేకలు రావాలా? కేరింతలు రావాలా? కేక! నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఉప్పనబోయిన చంద్రాయుడు గారు అండ్ కంబైన్ ఉప్పనబోయిన కిరణ్ గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? అవుటర్స్ అవుటర్స్ బయట వాళ్ళ పరిగెత్తదు. ఓ వాళ్ళ తెలుసులే ఏమైతుంది, నువ్వు ఆపకరు. కేకలు రావాలా? కేక!
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని కంబైన్డ్ జత ఐదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో వెనుకబడి, రెండవ స్థానానికి కూడా వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి కూడా ఐదవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఏ ఓల్డ్ కాలేజ్ ఓల్డ్ ఏడ దించలేదు మీది.
దించింది మొన్న ఇల్లు పిల్లోళ్ళు అలాలు కొట్టించా, చిగురుగా ఇది ఇచ్చా చూడాలని.
ఆ,
అవి నెత్తలు కడతాను వస్తాను.
ఆ. ఇప్పుడు తగ్గిద్దా?
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి కంబైన్డ్ జత ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. ఉబ్బడబోయిన కిరణ్ గారు, ఉబ్బడబోయిన చంద్రాయుడు గారు, నల్లయ్య గారి పల్లె గ్రామం పెండ్లిమర్రి మండలం జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? కేక కేక. ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ జత మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ఈ జత ఏడవ రౌండ్లో మూడు సెకండ్లు మూడవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా? మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి ఏడవ రౌండ్లో. కేక!
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఈ జత పది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. పది సెకండ్లు మూడవ స్థానానికి వెనుకంజలో కొనసాగుతున్న ఎనిమిదవ రౌండ్లో. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో మూడవ స్థానానికి ఈ జత పది సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక! ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. రావాలా మీ నుంచి స్పందన ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. కేక! సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఉమ్.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
రాట్లే.
కేకలు రావాలా? సమయం మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండు నిమిషాల సమయం పూర్తయినది.
రెండవ రౌండ్లో సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. పదకొండవ రౌండ్లో మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా నూట డెబ్బై రెండు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగాల ఈ రౌండ్ లో. సమయం రెండు నిమిషాలు ఉన్నది. కేకలు రావాలా? కేక బడలైనా కేకలు నా అవుటర్ మీరు బయట పోవాలా? పక్క పోలు. నీకేం అవసరం లే, నువ్వు పక్క ఉండాలా. పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని పన్నెండవ రౌండ్లో మూడవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ఆఖరి నిమిషం, ఒకే ఒక్క నిమిషం. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి రంగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో మూడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ప్రస్తుతానికి
సెలవులు యాదవ
కర్ర అందుబాటులో ఉండాలా. సమయం
నా ఒప్పందా తాగొడు తెచ్చిండు, తాగొడు తెచ్చిండు, తాగొడు తెచ్చిండు. ఒప్పందా ఒప్పందా ఒప్పం. మసలాం చేస్తాను అందరూ.
శ్రీ శ్రీ పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో దత్తలూరు పీరయ్య గారు, రాచనాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం మన కంపెనీ పసుపుల బాబాయ్య గారు, రాచనాయపల్లి వాస్తవ్యుల జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి
అయినా ఒక నిమిషం ఉండు.
మూడవ స్థానానికి రెండు జతలు సమానంగా కొనసాగుతూ ఉన్నాయి.
వరబాడ అయిపోతుంది.
హర హర నమః శివాయ రామేశ్వరాయ శివ రామేశ్వరాయ హర హర భోలే నమః
ఊరికి ఆవేశపడద్దని. అడ్డం పెట్టు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ హర.